హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో వీరికి సంక్రాంతి లోపు ఆరు వేలు అకౌంట్లో జమ. పూర్తి వివరాలు వీడియోలో చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నాము. అయితే కొత్తగా ఎవరైతే మన ఛానల్కి విజిట్ అవుతున్నారో వారు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మేము ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా ఫస్ట్ మీ ముందుకే వస్తుందండి. దయచేసి కొత్తగా మన ఛానల్లో విజిట్ అయిన వారు తప్పకుండా అలా చేయండి. సో ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణలో వీరికి సంక్రాంతి లోపు ఆరు వేలు జమ అంటున్నాం కదా, అకౌంట్లో జమ చేస్తారని చెప్తున్నాం కదా ఆరు వేలు. అది ఎవరికి అంటే తెలంగాణలో రైతు భరోసా పథకం కింద సంవత్సరానికి పన్నెండు వేలు రైతులకైతే జమ చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్పింది కదండి, రేవంత్ సర్కార్ అయితే చెప్పారు కదా. అయితే ఈ సంక్రాంతికి ఈ రెండో విడత డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి ఆరు వేల రూపాయలు. సంవత్సరం మొత్తం మీద మొత్తం రెండు ట్రిప్పులుగా అయితే ఇవి అకౌంట్లో వేస్తారు. ఫస్ట్ విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు, మొత్తం రెండు విడతల్లో ఈ పన్నెండు వేల రూపాయలు రైతుల అకౌంట్లో అయితే జమ చేస్తారండి. ఫస్ట్ విడతగా వేశారు కాబట్టి ఇది రెండో విడతగా ఆరు వేల రూపాయలు అకౌంట్లో సంక్రాంతి లోపు అయితే జమ చేస్తారంట. ఈ డబ్బులు మీకు రావాలి అంటే తప్పకుండా మీరు రైతులందరూ కూడా కంపల్సరీగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కేవైసీ అప్డేట్లు అనేవి చేయించుకోండి. ఎందుకంటే అకౌంట్ అప్డేట్లు చేస్తూ ఉంటేనే ఎప్పటికప్పుడు మీకు ఈ డబ్బులు అనేవి పడుతూ ఉంటాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబరు కంపల్సరీగా లింక్ చేయించుకోండి. అలా చేయించుకోవడం వల్ల ఆధార్ బేస్ ద్వారా వచ్చే పేమెంట్లు అంటే గవర్నమెంట్ నుంచి ఏ స్కీమ్కి సంబంధించిన డబ్బులైనా డైరెక్ట్గా మన అకౌంట్లోకి రావాలి అంటే కంపల్సరీగా ఆధార్ నెంబర్ తోటే బేస్ అయ్యి ఉంటుందండి. అందుకని బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబరు లింక్ చేయించుకోండి. దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. సో రైతులందరూ తప్పకుండా ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఎప్పటికప్పుడు మీరు కేవైసీ అప్డేట్లు అనేవి చేయించుకుంటూ ఉండండి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి. అంతేకాకుండా ఆధార్ నెంబరు బ్యాంక్కి లింక్ అయిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే పేమెంట్ రిలీజ్ కాబోతుంది కాబట్టి సంక్రాంతి లోపు కంపల్సరీగా మీరైతే ఈ జాగ్రత్తలు అయితే తీసుకోండి. తర్వాత బాధపడేదానికన్నా దానికన్నా ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటే మనకే మంచిది కదా అండి. మనం అన్నీ కరెక్ట్గా పెట్టుకుంటే గవర్నమెంట్ కూడా డబ్బులు రిలీజ్ చేస్తే వెంటనే పడతాయి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.